వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా పంచాయతీరాజ్ విభాగపు రాష్ట్ర అధ్యక్షుడు వెన్నపూస రవీంద్రారెడ్డి విజ్ఞప్తి మేరకు ఈరోజు రాప్తాడు నియోజకవర్గ పంచాయతీరాజ్ విభాగం తరపున ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు నా మొదటి ప్రెస్ మీట్ వల్ల మొదటి ప్రెస్ మీట్ కావున పత్రికా మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. అదేవిధంగా సర్పంచులకు, జెడ్పీటీసీలకు, ఎంపీటీసీలకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశం నిర్వహించడం ఏమనగా, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పంచాయతీరాజ్ విభాగంలో అవకతవకల గురించి రేపు ఉదయం అంటే 30వ తేదీ సోమవారం నాడు అన్ని కలెక్టరేట్లలోనూ మెమొరాండం సమర్పించాలని చెప్పి రాష్ట్ర పార్టీ ఆదేశించడం వలన మనం మొత్తం పంచాయతీరాజ్ సంబంధించి రాజకీయ పార్టీల్లో పార్టీ తరఫున ముఖ్య నాయకులందరూ కలిసి రేపు ఉదయం కలెక్టర్ ఆఫీస్లో మెమొరాండం సమర్పించేదానికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా మన రాష్ట్రంలో జరుగుతున్న పంచాయతీరాజ్ వ్యవస్థలో ముఖ్యంగా ఉపాధి హామీ నిధులు అనేది చాలా ముఖ్యమైనది. ఉపాధి హామీ నిధులు దుర్వినియోగం చేస్తూ రాష్ట్రంలో ఎంతో ఆర్థికంగా నిధులను కాజేస్తున్నారు. మొట్టమొదటి మన కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి ఎక్కువ నిధులు వస్తాయనేది ఉపాధి హామీ పథకంలో. ఉపాధి హామీ కూలీలకు కనీస వేతనంలో కూడా తగ్గించి ఈ పొద్దు రాష్ట్ర ప్రభుత్వం నిధులను దుర్వినియోగం చేస్తూ ఆ డబ్బులన్నీ కాజేసే ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా తల్లికి వందనం, ముఖ్యంగా సర్పంచులకు తల్లికి వందనం అనే పథకాన్ని తీసేసి, సర్పంచులంటే అందరూ ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళైనా, అంటే సర్పంచులంటే ఉన్నత స్థాయిలో ఉండే వాళ్ళని భావిస్తున్నారా? అయ్యా పంచాయతీరాజ్ మినిస్టర్ గారు పవన్ కళ్యాణ్ గారు, మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. సర్పంచ్ అంటే గ్రామంలో మొదటి వ్యక్తి, మొదటి వ్యక్తి అనేంత మాత్రాన ఆయనకు మనం తల్లికి వందనం తీసేయడం మాకు అన్యాయం అనిపిస్తుంది. గత ప్రభుత్వంలో అమ్మ ఒడి వచ్చి ఉండేది, ప్రతి ఒక్క పౌరునికి ప్రతి ఒక్క సర్పంచ్కు అమ్మఒడి వర్తింపజేసినారు. అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా తల్లికి వందనం ప్రతి సర్పంచ్కు తల్లికి వందనం వేయాలని కోరుకుంటూ చేస్తున్నాం. అదేవిధంగా 15th finance నిధులు గత డిసెంబర్లో 1150 కోట్ల కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ వస్తే దానిలో ఇప్పటి వరకు పావలా అంటే 25% నిధులు ఇచ్చేసి మిగతా 75% నిధులను ఇంకా మంజూరు చేయలేదు. అందువల్ల గ్రామంలో అభివృద్ధి అనేది కుంటుపడింది. దానికి నిధులు మంజూరు చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ రేపు మెమరాండం సమర్పిస్తున్నాము. అదేవిధంగా ఎంతోమంది ఉద్యోగ సచివాలయ పంచాయతీ సెక్రటరీలను దాదాపు 1000 మంది పైగా ఉద్యోగస్తుల్ని 10 నెలల నుంచి గొడ్డు చాకరీ చేపించుకుంటున్నారు. కానీ వాళ్ళకి జీతాలు ఇవ్వకోకుండా, ఉద్యోగాలు ఇవ్వకోకుండా అగమ్య గోచరంగా వ్యవహరిస్తూ వాళ్లకు అన్యాయం చేస్తున్నారు. వాళ్ళని తక్షణం ఉద్యోగాల్లో తీసుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా గత సంవత్సరం ముందు కాలంలో సర్పంచులకు ఇండ్లు శాంక్షన్ చేయాలంటే పంచాయతీల్లో ప్రాపర్టీ ఇది పంచాయతీల్లో ఇండ్లు మంజూరు కోసం గ్రాంట్ చెల్లించాల్సి వస్తుంది. అదే గ్రాంట్ పంచాయతీలకు జమ చేస్తారు. ఆ పంచాయతీలకు జమ చేయడం వల్ల పంచాయతీలో పురోభివృద్ధికి దోహదపడుతుంది, పంచాయతీ అభివృద్ధికి తోడ్పడుతుంది. కానీ ఇంతవరకు అయింది 4 నెలలుగా మంజూరు చేయకోకుండా కంప్యూటర్ సిస్టమ్ బాగలేదని, అప్రూవల్స్, బిల్డింగ్ అప్రూవల్స్ సిస్టమ్ బాగలేదని చెప్పి నిర్వీర్యం చేస్తున్నారు. గ్రామ పంచాయతీలో కుంటుపడింది. ఆ గ్రామ పంచాయతీని బాగా డెవలప్ చేయాలంటే బిల్డింగ్ అప్రూవల్స్ ఇచ్చి మేజర్ పంచాయతీలని అభివృద్ధి చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ గ్రాంట్
మిత్రులకి, ఇక్కడ వచ్చిన పెద్దలకి, జెడ్పీసీ చంద్రన్నకి, కన్వీనర్కి, ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక సర్పంచులు చాలా ఇబ్బంది పడుతున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చినాక ఏ చిన్న పని చేయాలన్నా పంచాయతీలో అమౌంట్ లేదు. కారణం పంచాయతీలకి నిధులు రావడం లేదు. ప్రతి ఒక్కరికి ఇబ్బందిగా ఒక మా మేజర్ పంచాయతీ రాచనపల్లి పంచాయతీ గత 4 నెలల నుంచి ఈ అప్రూవల్స్, బిల్డింగ్ అప్రూవల్స్ అడుగుతున్నాము. ప్రతి ఒక్కరు ఆఫీసుల చుట్టూ తిరిగిపోతున్నారు. కానీ ఎలాంటి స్పందన లేదు ప్రభుత్వం నుంచి. ప్రతి ఒక్కరూ బిల్డింగ్ అప్రూవల్ కావాలా మాకు తిరుగుతున్నారు. వాళ్ళు మేము కట్టించుకోవాలా, లోన్ పెట్టుకోవాలా అని తిరుగుతున్నారు. ఏదన్నా చిన్న పనులు చేద్దామంటే పంచాయతీలో అమౌంట్ లేదు. ప్రజలకి చాలా ఇబ్బందిగా ఉంది. ఏం బోర్లు వేపిల్లన్నా మేజర్ పంచాయతీలో ఏదైనా సమస్య, లైట్ల సమస్య కానీ ఏదైనా పోయినా కూడా ఏపిచ్చేకి సిద్ధంగా ఉండాము, కానీ దాంట్లో అమౌంట్ లేదు. ఇప్పుడే అప్పులు చేసి సర్పంచులు ఎంతో కష్టపడి పెడుతున్నారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక ఎటువంటి స్పందన లేదు. ప్రభుత్వం మాది కూటమి ప్రభుత్వం వచ్చినాక అది ఇది అంటాడు కానీ పవన్ కళ్యాణ్ ఇంతవరకు చేసిండేది లేదు, పెట్టిండేది లేదు. స్టాంప్ డ్యూటీ ఒక 1 అవర్ పైన అవుతుంది, ఇంతవరకు ఒక రూపాయి పడిండేది లేదు. ఎక్కడ పోతుంది? మా డబ్బులు మాకు ఇస్తే మా పంచాయతీలో మేము అభివృద్ధి చేసుకుంటాము. గతంలో నేను 4 కోట్ల వర్క్ చేసినాను. ఏ చిన్న మార్కు లేకుండా ప్రభుత్వము మాకు అందుబాటు చేసింది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక ఎందుకు ఇంత నిర్వేశం చేస్తుందో అర్థం కాలేదు. మా నిధులు మాకు రావాలా, స్టాంపు డ్యూటీ కావాలా, మాకు ప్రజలకు ఇబ్బంది అవుతుంది. అభివృద్ధి చేయాలన్నా మాకు ఇంకా 1 ఇయర్ టైం ఉంది. మేము ప్రజల్లో ఇబ్బంది పడుతున్నాము. మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారో మీరే.